సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఇహపరాల స్వామి యజమాని అయినటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. కజాలిక యుబయ్యిను అల్లాహు లకుమ్ ఆయాత్ లఅల్లకుం తహ్తదూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విషయాలన్నీ మీకు విడమర్చి చెప్తున్నాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన సూచనలను నీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. లఅల్లకుం తహ్తదూన్, ఇప్పుడైనా నువ్వు సన్మార్గ భాగ్యాన్ని పొందుతావని, నువ్వు ఇప్పుడైనా సరైనటువంటి గైడెన్స్ లో వస్తావని. కోరికలకు బానిసలైపోయామండి. మనసు చెప్పినట్టు అనుసరిస్తున్నాం. ధర్మం ఉంది తెలుసు, కానీ ఆ ధర్మాన్ని ఈరోజు మనం విడనాడాము, మనోవాంఛల దాసులయ్యాము. స్వల్ప ప్రాపంచ ప్రయోజనాల కోసం, ఈ కుర్చీ కోసం, హోదా కోసం, పేరు కోసం, లేదు ధనం కోసం, ఒక అనేక రకాల కారణాలతో తిరిగి మరలా విడిపోయాం. వల్తకుం మిన్కుం ఉమ్మతున్ యద్ఊన ఇలల్ ఖైర్, దాని కండిషన్లో చెప్తున్నారు. మొదటి వాక్యంలోనేమో మీరు అల్లాహకు భయపడండి, ఎలా భయపడాలో అలా భయపడండి, ముస్లింగానే మరణించు అని చెప్పిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, అలా నువ్వు ముస్లింగానే జీవించాలి అంటే ఆయన ధర్మాన్ని వాతసిము బిహబ్లిల్లాహి జమీయా, అందరూ కలిసి ధర్మాన్ని గట్టిగా పట్టుకోండి అన్నాడు, విడిపోకండి అని చెప్పాడు. అలా నువ్వు ధర్మంలో ఉన్నావు అంటే వల్తకుం మిన్కుం ఉమ్మతున్ యద్ఊన ఇలల్ ఖైర్, మేలు వైపునకు ప్రజల్ని పిలిచే వాళ్ళు మీలో ఉండాలి అన్నాడు. నీ వల్ల సమాజానికి ఏం మేలు చెప్పు, నిజంగా చెప్పు. ఒకప్పుడు షిరిక్ చేసి నిన్ను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తౌహీద్ వైపు పిలిచాడే, ఎక్కడో బిదతులో ఉన్న నువ్వు సున్నత్ వైపు వచ్చావే. నరకం యొక్క అగ్నిగుండం ఒడ్డులో ఉన్న నీకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గం యొక్క ద్వారాలను తెరిచాడే. నీ వల్ల ఎవరికైనా మేలు జరుగుతుందా? వల్తకుం మిన్కుం ఉమ్మతున్ యద్ఊన ఇలల్ ఖైర్, మేలు వైపు పిలుస్తున్నావా? అసలు మేలు జరుగుతుందా నీలో? నీ ద్వారా ఎంత నష్టం జరుగుతుంది ఎప్పుడన్నా ఆలోచించావా? ఎలా ఉండాల్సినటువంటి స్థితి ఈ రోజు ఎలాంటి దుస్థితికి దిగజారిపోయింది ఎప్పుడైనా? స్వార్థం, నాకేంటి లాభం, నేను చెప్పేదే నిజం, అందరూ అబద్ధికులు, నేను ఒక్కడే సత్యవంతుడిని, అస్తగ్ఫిరుల్లాహ్ నౌజుబిల్లాహ్ మిన్ జాలిక్. నీవు మేలు వైపునకు పిలుస్తున్నావా? ఎందుకు నువ్వు ఎప్పుడు మేలు వైపు పిలుస్తావు? నువ్వు కరెక్ట్ ఉంటే కదా ముందు పిలవడానికి, నీ మాట ఒకళ్ళు వినటానికి. వల్తకుం మిన్కుం యద్ఊన ఇలల్ ఖైర్ ఉమ్మతున్ యద్ఊన ఇలల్ ఖైర్, మేలు వైపునకు పిలుస్తూ ఉండు, అప్పుడు నువ్వు సన్ సన్మార్గంలో ఉన్నట్టు. ఎవరికన్నా ఒక్కరికన్నా కలిమా గురించి చెప్తున్నావా నువ్వు? ఒక్కళ్ళకన్నా సున్నత గురించి చెప్తున్నాను? ఎవరికైనా ఖురాన్ గురించి, ఖురాన్ యొక్క సందేశం గురించి ఎవరికైనా వారంలో ఒకళ్ళకి, పోని నెలలో ఒకళ్ళకి, మనకి రాజకీయాలు కావాలి, మనకు వర్గాలు కావాలి, నేను అనుకున్నదే నిజం, ఇది కావాలి. ఎన్ని ఏ కారణాలైనా మనకు అనవసరం. యఅమరూన బిల్ మఅరూఫ్ వయన్హౌన అనిల్ మున్కర్ వఉలాయిక హుముల్ ముఫ్లిహూన్. మీలో మంచిని ఆదేశించే వాళ్ళు ఉండాలి. ఏ మంచి ఉంది నీ జీవితంలో నువ్వు ఆదేశించడానికి? ఏ మంచి ఉంది? నువ్వు మంచిని చేస్తున్నావు. నమాజ్ ఒక్కటి చదివితే ఇంకా మంచేనా? పోని చేతులు పైకెట్టిస్తే అయిపోయినట్టు స్వర్గం వచ్చినట్టేనా? ఆమెను పెద్దగా జీవితం వచ్చినట్టేనా? జీవితంలో ప్రతి విషయంలో మంచిని ఆదేశించేవాడు ఎవడు? మంచిని ఆదేశిస్తాడు, మంచిగా ఆచరించేవాడు. నిలువెత్తు నీ మనసులో కుళ్ళు, కుట్రలు, అనేక రకాలైనటువంటి ఈర్ష్యలు, పగలు, ఆ క్షమించటం లేవు, ఒకళ్ళకొకళ్ళు ప్రేమించుకోవటం లేదు, ఒకరినొకరు ఆదరించుకోవటం లేదు, పాయింట్ అవుట్ చేయటం, వాడు తప్పు, వీడు తప్పు, వాడలంటోడు, వీడలంటోడు. అస్తగ్ఫిరుల్లాహ్, ఎలా నువ్వు మంచిగా చెప్తాను? అసలు నాది తప్పు అని అంగీకరించినటువంటి మనస్తత్వం ఉందా? పెద్ద పెద్ద సహాబాలు, ప్రవక్తలు కూడా అంగీకరించారు, అల్లా నేను తప్పు చేశాను. ఎప్పుడన్నా ఒప్పుకున్నా నేను తప్పు చేశాను అని? వాళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు చేశారు, ఆయన మొత్తం తప్పు నిర్ణయాలు తీసుకున్నాడు. అస్తగ్ఫిరుల్లాహ్, నౌజుబిల్లాహ్ మిన్ జాలిక్. జీవితం మొత్తం ఇదే అయిపోయింది. నీకు మళ్ళీ స్వర్గం కావాలి, స్వర్గం ఇచ్చేస్తాడు ఆయన. ఆనాడు తమ జీవితాలు.